ప్లాస్టిక్ నేను కార్పొరేషన్ నుంచి ఆల్రెడీ మీకు అనుకూల గౌరవ జారీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు మీ ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ మానేయాలి ఉపయోగించడం ఎందుకు వచ్చేసి ఫస్ట్ టైమే మీ దగ్గర ఒకవేళ గ్లాస్కి స్టార్టింగే రెండు వేల ఐదు వందలు ఫైన్ వేయమని చెప్పారు కాబట్టి మీరందరూ కూడా సింగిల్ యూజ్ గ్లాస్ట్ మానేసి బూస్ బ్యాగులు ఉపయోగించాలని మనవి సో ఒకవేళ మీరు ఇబ్బంది పడదు మమ్మల్ని ఇబ్బంది పడతారు కొన్నిసార్లు చాలా గొడవలయే మీకు మాత్రం ఒకరోజు మీకు రెండు వేల ఐదు వందలు బియ్యాన్ని ఫైన్ వేయాలంటే మాకు బాధ అది కట్టాలంటే మీకు ఇంకా ఒక ఒకరోజు మూర్తి మీ జీవితం కట్టాలి మాకు సో మీరు ఇబ్బంది పడదు మమ్మల్ని ఇబ్బంది పేయాలి నెస్ట్ ఎందుకు మేము ఇంతగా మీ దగ్గరకు వచ్చేసి చెప్తున్నామంటే దీనివల్ల పొల్యూషన్ ఎక్కువైపోతూ ఉంది రోగాలు వస్తే మెయిన్గా క్యాన్సర్ వస్తూ ఉంది అందుకోసం వాడద్దు వాడద్దు అని చెప్పారు కమిషనర్గా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడద్దు అందరూ కూడా యూజ్ బ్యాగ్నే వాడండి అదేనా ఒక ఫోటో తీసుకొని అందరు తీసుకోవాలి